హాయ్ ఫ్రెండ్స్, మనకి సంవత్సరం పొడవునా వచ్చే నెలలన్నింటిలోకి ముఖ్యమైన మాసం ఏది అంటే కార్తీక మాసం అండి. కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి మనం ఏంటంటే ప్రతిరోజు కూడా దీపాలు పెడతాం. ముప్పై రోజులు ఉదయం సాయంత్రం కూడా తులసి కోట దగ్గర దీపాలు పెట్టడం, అలాగే అమ్మవారిని మనం నిత్యం ఎలా అయితే పూజ చేసుకుంటామో అలా చేసుకుంటూ ఉంటాం కదండి. అయితే కార్తీక మాసంలో మనం చేసే ఉపవాసాలు కానీ, నోములు కానీ, పూజలు కానీ, అంటే నేను ఎలా చేస్తానో కార్తీక మాసం మీకు ఒకసారి షేర్ చేస్తున్నానండి. అంటే మనం ఫస్ట్ వచ్చేది అమావాస్య. అమావాస్యతో దీపావళి అమావాస్య స్టార్ట్ అవుతుంది. లక్ష్మీ పూజతో స్టార్ట్ చేస్తాం కదండి. అంతకు ముందు రెండు రోజుల ముందు తది త్రయోదశి వస్తుంది కదా, ధనత్రయోదశి. ఆ ధనత్రయోదశి కూడా యమదీపం పెడతాం. ఆ దీపం కూడా నా ఛానల్లో షేర్ చేశానండి. అంటే ఉప్పు వేసి తమలపాకులు అవి వేసి ఆ దీపాన్ని పెడతాం కదా, చాలా మంచిదండి ఆ దీపం. అలా సాయంత్రం పూట అలా స్టార్ట్ చేస్తాం యాక్చువల్గా కార్తీక మాసాన్ని. ఆ తర్వాత రెండు రోజులు వచ్చిన అమావాస్య, దీపావళి అమావాస్య వస్తుంది కదా, ఆ దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తాం. అలాగే ఒక రోజు నేను శివాలయానికి కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు వెళ్తానండి. అలా శివాలయానికి వెళ్ళి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి అలాగే దేవుని దర్శించుకుని చాలా సంతోషపడ్డానండి. అంటే మెయిన్ విసిరి చెట్టు అది కూడా అక్కడే దేవాలయంలో ఉంది. అక్కడే విసిరికాయలు కొని ఆ విసిరికాయ దీపాలు అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా వెలిగించి దేవుడికి దండం పెట్టుకుని అభిషేకం అది చేయించుకున్నానండి. నేను వెళ్ళిన రోజు చాలా కా ఖాళీగా ఉంది. అంటే ద్వాదశి రోజు వెళ్ళాను నేను. ద్వాదశి రోజు వెళ్తే కనుక నా ఫ్రెండు అక్కడ కైలాస్ గౌరి నోము కూడా చేసింది. తను పసుపు కుంకుమ అవిని మనకి మనం కైలాస్ గౌరి నుంచి చేసుకుంటే ఇస్తాం కదండి. అయితే ఆ నోము చేసేటప్పుడు ఆ పసుపు కుంకాలు ఆడించినవి ఇచ్చే వరకు మాట్లాడకుండా పంచుతారండి. అది నేను కూడా చేశాను ఇది వరకు. తను ఈ మధ్య చేసింది. కాల్ చేస్తే ఆ కై కైలాస్ గౌరి నోము కూడా నేను చాలా సంతోషపడ్డానండి. ఆ రోజు వెళ్ళినందుకు నాకు దైవ దర్శనం అది చాలా బాగా అయింది. మెయిన్ ఏంటంటే ద్వాదశి రోజు కదా, పెద్దగా ఎవరు రాలేదు. అదే ముందు రోజు ఏకాదశి రోజు బహుశా వచ్చి ఉండాలి దేవాలయానికి. అందుకని మనం ఏంటంటే కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు చూసుకుని వెళ్తే దేవుణ్ణి చూసినట్టు ఉంటుంది, కాసేపు కూర్చున్నట్టు ఉంటుంది, అంతా బాగుంటుంది కదా. అలాగే ఆ కైలాస్ గౌరి నోముకి ముందుగా మనం అలాగా పసుపు మెయిన్ ఏ తాంబూలం ఇచ్చినా పేరంటాలు చేసినా మనం ఏంటంటే ఆ వచ్చిన ముత్తైదువులకి అలాగా పసుపు రాయాలండి. ఆ పసుపు రాసి కుంకుమ పెట్టి అలాగా వాళ్ళు ఆ పసుపు కుంకుమ అలాగే తాంబూలం అంటే అందులో గాజులు అలాగే చెక్క తమలపాకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక కవర్లోకి వేసి అలాగా ఇచ్చారండి. పసుపు కుంకుమ మెయిన్ దీనికి ఇన్ని కేజీలు అనుకుని అవి ఆడించి అది మొత్తం అయిపోయేదాకా మాట్లాడకుండా వచ్చిన ముత్తైదులు అందరికీ పంచుతారండి. అయితే తను దేవాలయంలో చేసుకుంది, చాలా సంతోషం అనిపించింది. మెయిన్ ఏంటంటే దేవాలయంలో వచ్చిన అందరూ కూడా చక్కగా అలాగా తీసుకున్నారండి పసుపు కుంకాన్ని. అదే అదే రోజు మా అక్క కూతురు కూడా ఉంటే తను కూడా రమ్మన్నాను, తను కూడా తాంబూలం తీసుకుంది పసుపు కుంకుమ. మెయిన్ ఎక్కడిచ్చినా సరే పసుపు కుంకుమ కోసం మనం చాలా దూరం వెళ్ళైనా తీసుకోవాలని మా అమ్మగారు అనేవారు. అందుకనే నేను కూడా తను కాల్ చేసిన వెంటనే కాదనకుండా వెళ్ళి పసుపు కుంకుమ తీసుకున్నానండి. అంటే దూరం is not the matter, ఏంటంటే మనం ఇలాంటివి మనకి సాంప్రదాయాలు తెలియాలంటే ఖచ్చితంగా వెళ్తూ ఉండాలి కదా. ఈ నోము నేను ఇదివరకే చాలా రోజుల క్రితమే చేశానండి. I think ten years before చేశాను ఈ నోము. చాలా బాగా అయింది నాది కూడా. అలాగే దీనికి ఏంటంటే ముందుగా అలాగా మొత్తం అన్నీ సిద్ధం చేసుకొని ఇలా ఇస్తారండి. అయితే కార్తీక మాసంలో తిని చేసుకుంది కైలాస్ గౌరి నోము. అయితే అలాగే మనం ఏంటంటే ఆ ఏకాదశి చెప్పాను కదా, మనం ఏకాదశి నాడు ఉపవాసాలు ఉంటాం. ఆ ఉపవాసం ఉన్న మన్నాడు ద్వాదశి వస్తుంది కదా, ఆ ద్వాదశికి క్షీరాబ్ది ద్వాస ద్వాదశి అంటారు కదా. దానికి ఏంటంటే అలాగా తులసి కొమ్మ విసిరి తులసి విసిరి కొమ్మ రెండు కలిపి పూజ చేస్తారండి. ఆ రెండు పెట్టి పూజ చేసి వాటికి ఏంటంటే ముందుగా మనం అలాగా అవన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజ అంటే అన్నీ ముందుగా ఎప్పుడు చెప్తున్నారు కదా పండితులు, అన్నీ ముందుగా మనం సిద్ధం చేసుకుంటే అస్తమానం లేవడం అది చెయ్యక్కర్ లేకుండా పువ్వులు మనకు కావాల్సిన సామగ్రి అంతా ధూపదీప నైవేద్యాలన్నీ కూడా దగ్గరగా పెట్టుకుని మనం పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదండి. అలాగా మనం తీరా అన్నీ నేను సిద్ధం చేసుకుని, అంటే తులసి కోట అంటే బయటే ఉంటుంది కదా, తీరా పూజ చేద్దాం అనుకున్న టైంకి ఏ వాన కూడా పడిందండి. ఇంకా వాన పడితే మళ్ళీ నేను మా ఇంట్లోకే తెచ్చుకుని తులసి మొక్క మొత్తం తెచ్చి పూజ చేశానండి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి, అది ఎప్పుడు కూడా డైరెక్ట్గా వెలిగించేస్తే కనుక మనకేంటంటే సరిగ్గా అవి మనకి వెలగవండి. అది దానికి ఏం చేయాలంటే ఆవు నెయ్యిని ముందుగా అలాగా మనం స్టవ్ మీద పెట్టి కొంచెం వేడి చేసుకుని ఆ ఒత్తుల్ని కాసేపు నాననీయాలండి. నాననీయడం అంటే ఇప్పుడు మనం సాయంత్రం కదా దీపం పెడదాం అనుకున్నాం, దాన్ని ఉదయమే మనం అలాగా చక్కగా ఆ నెయ్యిలో వేసుకుని మనం దీపాలు పెట్టుకుంటే కనుక మొత్తం ఒత్తులన్నీ కూడా చక్కగా వెలుగుతాయండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు బాగా వెలుగుతాయి. అప్పటికప్పుడు వెలిగించేస్తే అవ్వదు. ఈ మధ్య అమ్ముతున్నారు కూడా, మరి అది నెయ్యో కాదో కల్తీయో తెలీదు. మరి నేను గుడి దగ్గర అయితే అలాగే కొని అప్పటికప్పుడు పెట్టానండి. మెయిన్ మనకు తెలియదు కదా, మనకి మనం తృప్తిగా ఉండాలంటే అలాగా నెయ్యి చేసుకుని మనం ఏంటంటే పెట్టుకుంటే దీపాలు బాగుంటుంది. దానికి చూడండి అలాగా చెప్పాను కదా, ఇవన్నీ సిద్ధం చేసుకున్న వెంటనే వాన పడింది. వాన పడిన వెంటనే లోపలికి తెచ్చి నేను పూజ చేశానండి. అయితే ఆ రోజు మనం ఏమి ఇస్తామంటే నైవేద్యంగా వడపప్పు, అటుకులు, పంచదార. అంటే అటుకులు నానబెట్టి కడిగిన తర్వాత మనం దాన్ని నైవేద్యంగా ఇస్తామండి. అలాగే ఎన్ని పళ్ళు ఉంటే అన్ని పళ్ళు కూడా కోసి ఆ రోజు, ఎందుకో మరి చిన్నప్పటి నుంచి మా మదర్ అలా చేసేవారు, నేను కూడా ఇప్పటికీ అలాగే నైవేద్యాలు పెడుతున్నాను. అలాగే పున్నం పున్నం రోజు మనం ఏం చేయాలంటే చనివిడి చేస్తారండి. చాలామంది నిండు పున్నాలు అయితే కనుక నోములు కూడా పడతారు. అవి ఐదేళ్ళు ఫస్ట్ ఏడాదేమో ఐదు కే ఒక్కొక్కటి కేజీ చొప్పున ఐదుగురు ముత్తైదులకి, అలాగే పది రెండో ఏడాది, మూడో ఏడాది పదిహేను అలా చేస్తారండి పున్నం నోము. అయితే అది కూడా నేను చేశానండి. అయితే అయిపోయిన తర్వాత కూడా మనం ఎప్పుడూని సౌభాగ్యంగా ఉండాలని, అలాగే పిల్లలు బాగోవాలని మనం ఏంటంటే పున్నం నోములు చేస్తాం. అందుకని పున్నం నాడు మనం ఏంటంటే రా మళ్ళా ఎప్పుడు కూడా కడుపు చలవనిచ్చే చనివిడి చేసుకుంటారండి. అలాగే వడపప్పు ఎన్ని పళ్ళు ఉంటే అన్ని. ఆ రోజు అయితే రైస్ తినమండి మేము అసలు, ఉపవాసం అంటే ఓన్లీ ఆ చనివిడి కొంచెం, అలాగే వడపప్పు, కోసిన పళ్ళు, అవే మనం పున్నం నాడు తినే నైవేద్యాలండి. అయితే దేవుడికి మనం తులసి కోటకి చెప్పాను కదా, ద్వాదశి నాడు ఉసిరి కొమ్మకి రెండు కలిపి మనం పూజ చేస్తామండి. పూజ చేస్తూ మనం ఏంటంటే ఎలాగా ఇప్పుడు శ్రా కార్తీక మాసం కాబట్టి మనకి పూజకి బిల్వపత్రి, అలాగే మనం ఏంటంటే చామంతి పూలు, గన్నేరు పూలు, మనకి ఏమి పువ్వులు దొరికితే అవి అలాగా చక్కగా తెచ్చుకుని పూజ చేసుకోవాలండి. బిల్వపత్రి వేస్తే చాలా మంచిది, ఎందుకంటే శివుడికి చాలా ఇష్టం అంటారు. అలాగే మనం ఏ అభిషేకం చేసినా సరే ఖచ్చితంగా శివుడికి మనం అభిషేకం చేసేటప్పుడు బిల్వపత్రి వాడితే మంచిదండి. అలాగే ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాం కదా. అలాగే విసిరి దీపాలు పెడతారు, అలాగే కొబ్బరికాయ దీపం పెడతారండి కార్తీక మాసంలో. కార్తీక సోమవారం రోజు నేను ఒక రోజు అలాగా కొబ్బరి దీపం పెట్టాను. అలాగే చెప్పాను కదా, మనం పూజ చేసుకోవాలి. తులసి కోటకి మనం నిత్యం మెయిన్ ఆ ముప్పై రోజులు కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా ఉదయం సాయంత్రం, ఉదయం పూట అయితే తెల్లారుజామున ఫోర్ టు ఫైవ్ బిట్వీన్ అయితే బాగుంటుంది. లేక లేకపో లేవలేకపోతే ఎప్పుడైనా సరే ఉదయం దీపం పెట్టాలి. అలాగే సాయంత్రం దీపం కూడా ఆరు గంటలకి సంధ్యాకాలం అంటారు, ఆ టైంలో చేస్తే మంచిదండి. అలాగే మనం పూజ చేసేటప్పుడు కొద్దిగా కుంకుమ, పసుపు అన్నీ కూడా దేవుడికి మనం నైవే మనం నైవేద్యాలు అవి పెట్టుకుని పూజ అది చేసుకుంటే చాలా మంచిది కదా. అలాగే మనం చెప్పాను కదండి, పున్నం రోజు నేనైతే రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించానండి. అంటే ఏ రోజు మనం దీపం మానేసినా సరే ఆ రోజులన్నీ లెక్క పెట్టుకుని చేస్తారు. అయితే ఒక ఒత్తు వెయ్యం కదండి, అందుకనే రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తుల కింద చేసి వెలిగించానండి. అలాగే మెయిన్ ఏంటంటే విసిరి దీపాలు. విసిరి దీపాలు కార్తీక మాసంలో మనం ఎన్నిసార్లు గుడికి వెళ్ళినప్పుడు కూడా వెలిగించుకుంటే విసిరికాయలు మంచిదండి చాలా. అలాగే మనం ఏంటంటే ఇళ్లలో దీపాలు పెట్టేటప్పుడు కూడా ప్రతిరోజు ప్రమిదల్లో పెడతాం కాబట్టి ఈ నిత్య ఈ పూజలు ప్రత్యేక రోజులు ఉన్నాయి కదండి, పున్నం, ఏకాదశి, అలాంటి టైముల్లో మనం ఈ విసిరికాయలతో అలాగే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. అంటే మన ఏకాదశి రోజు వెలిగించాను నేను, అలాగే పున్నం రోజు వెలిగించాను అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, వాళ్ళందరికీ లెక్క పెట్టుకుని అలాగా మనం పుణ్యదినాలు లైక్ కార్తీక సోమవారాలప్పుడు కూడా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించామనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీపాలు వెలిగించినట్టు అవుతుంది కదా. అలాగే వీలు ఉన్న వాళ్ళు అంటే మెయిన్ ఎలాగా మనకైతే వీలవుతుంది కదండి, పిల్లలు అవ్వచ్చు, మన వారు అవ్వచ్చు, వాళ్ళకి ఏంటంటే వీలు అయినా అవ్వకపోయినా సరే మనం పెట్టినా సరే వాళ్ళందరి పేరుని కూడా దీపాలు మంచివి కదా. అందుకని నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క లెక్కలో అలాగా ఆ కార్తీక సోమవారాలప్పుడు, పున్నమప్పుడు, ఏకాదశి అప్పుడు, ద్వాదశి అప్పుడు ఇలాగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించానండి. అలాగే కొబ్బరి దీపాలు అన్నాను కదా, ఇది కార్తీక సోమవారం రోజు ఒక రోజు వెలిగించాను. ఆ కొబ్బరి దీపాలకు కూడా ఆవు నెయ్యి వేసి అలాగ దీపాలు మనం ఒత్తులు ఆవు నెత్తిలో ముంచి అలాగా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. పువ్వులు మన ఇష్టం అండి, మనం ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతో పూజలు చేసుకోవచ్చు. నిత్య పూజ ఎలా చేస్తామో అలా చేస్తే సరిపోతుంది. అలాగే కార్తీక సోమవారం అలాగే కార్తీక సోమవారం ఒక్క రోజైనా సరే మన మహానైవేద్యం కింద మనం ఏంటంటే గారి, పులిహార, అలాగే పరవాన్నం చేసి పెట్టాలనేవారండి. మా అమ్మగారు మా చిన్నప్పుడు అలాగే చేసేవారు. ఉపవాసాలు అది ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే నాలుగు సోమవారాలు మా అమ్మగారు అయితే చాలా ఇదిగా చేసేవారు. ఇప్పుడు తినేవాళ్ళు లేరు కదండి, అందుకని ఒక్క సోమవారం అయినా సరే మనం ఏంటంటే గారి, పులిహార, పరవాన్నం పెట్టుకుంటే ప్ర ప్రసాదంగా పెట్టి మనం తీసుకుంటే చాలా మంచిదండి. అలాగే మనం ఏంటంటే ఉపవాసాలు ఉన్న రోజు మనం ఏంటంటే పెసరపప్పు చలవ చేస్తుందండి. పప్పు వండుకుంటే బాగుంటుంది. ఆ పప్పుకి చాలా సులువు చూపించాను కదా, కుక్కర్లో ఉడికించి తాలింపి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేయడమే. అలాగే చెప్పాను కదండి గార్లు, పులిహార, పరవాన్నం మనం ఒక్క సోమవారం అయినా సరే పెడితే ప్రసాదం కింద బాగుంటుందండి పరవాన్నం. ఇవన్నీ కూడా మనం దే దేవుడికి సమర్పించి మన పిల్లలు మనం అన్నీ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరైతే కార్తీక మాసం ఎలా చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.